నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక స్నాక్స్ హెల్దీ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. అవేమిటంటే దీపావళి స్పెషల్ కారుపుచుట్లు. చాలా బాగుంటాయి. వీటిని మేమైతే కారపు చుట్లు అంటాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి నేను 3 రకాల పిండి వేసి కారపు చుట్లను అయితే తయారు చేశాను. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మనకి చిరుతిండ్లు అవి తయారు చేసుకోవడము ఇంట్లో అందరికీ అలవాటే. అందులో ముఖ్యంగా పిల్లలకి, వాళ్ళు 5 నిమిషాలు ఆడుకొని మళ్ళీ వచ్చి తినడానికి ఏమైనా పెట్టు అని అడుగుతూ ఉంటారు. ఇవి చేసి పెట్టామనుకోండి చాలా బాగా తింటారు. అందులో హెల్తీగా కూడా బయట నుంచి ఏం తెచ్చి పెట్టకుండా ఇలా ఇంట్లో స్టోరేజ్ చేసుకోవచ్చు. 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇవి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో ఒక కప్పు జల్లించి తీసుకున్న శనగపిండి. నెక్స్ట్ అందులో సేమ్ అదే కప్పుతోనే నేను 2 కప్స్ బియ్యం పిండి వేసాను. ఈ బియ్యం పిండి మనము 1 అవర్ పాటు బియ్యం నానబెట్టి మిక్సీ ఆడించుకొని జల్లించుకున్నామంటే బియ్యం పిండి అయితే రెడీ అయిపోతుంది. అలా చేసుకోలేని వాళ్ళు సూపర్ మార్కెట్లో బియ్యం పిండి దొరుకుతూనే ఉంది, ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారంటే సరిపోతుంది. నేను 2 కప్స్ బియ్యం పిండి వేసాను, 1 కప్పు రాగి పిండి వేసాను. రాగి పిండి జల్లించుకోండి, కొన్ని కొన్ని రాగి పిండిలో ఇసుక ఉంటుంది కాబట్టి జల్లించి తీసుకోండి. జల్లించి తీసుకున్న రాగి పిండిని 1 కప్పు వేసాను. అలాగే కారపు చుట్లకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. నెక్స్ట్ కారానికి సరిపడా అందులో చిల్లీ పౌడర్ 1 టేబుల్ స్పూను, నువ్వులు తెల్ల నువ్వులు వేసాను. మీరు ప్లేస్లో ఏవైనా వేసుకోవచ్చు, నల్లవైనా తెల్లవైనా. నెక్స్ట్ అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వాము చేతిలో వేసుకొని అలా క్రష్ చేసి వేసాను. వాము వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ వస్తూ ఉంటాయి, అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది. కారపు చుట్లు బాగా టేస్టీగా ఉంటే వాము కంపల్సరీగా వేయాల్సిందే. వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన ఈ పిండిని చేతితో కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేసారంటే జారుగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు జారుగా అయిందంటే ఆ ప్లేస్లో బియ్యం పిండి అయినా శనగపిండి అయినా లేదా రాగి పిండి అయినా ఈ మూడిట్లో ఏదైనా వేసుకోండి, సరిపోతుంది. వేసి కలిపేసేయండి. నేను ఇక్కడ బాగా స్మూత్గా అయితే కలుపుకున్నాను, ఎక్కువ జారుగా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ పెట్టుకోవాలి. కొద్దిసేపు నానబెట్టామంటే మనకి కారపు చుట్లు అనేది బాగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. పిండి బాగా నానుతుంది కాబట్టి పొంగుతూ కూడా వస్తాయి. నేను ఒక 10 నిమిషాలు నానబెట్టాను పిండిని. 10 నిమిషాల తర్వాత ఇక్కడ గొట్టం అయితే తీసుకుంటున్నాను. కొంతమంది జంతికలు గొట్టాలు అంటారు, మేము కారపు చుట్లు గొట్టాలు అంటాం. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ గొట్టం అయితే తీసుకోండి. నేను ఈ పిండిని 2 భాగాలుగా చేస్తున్నాను. నేను ఇక్కడ కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి 2 భాగాలుగా చేసుకున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకునేట్టుగా ఉంటే కొంచెం కొంచెం తీసుకొని గొట్టంలో పెట్టుకొని కారపు చుట్లు పిండి వేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ కారపు చుట్లు పిండుకొని ఒక ప్లేట్ పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్లో నీళ్ళు పోసి పెట్టుకున్నాను. గొట్టానికి నీళ్ళైనా అప్లై చేయొచ్చు, లేదా ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు. నేనైతే నీళ్ళే అప్లై చేశాను. ఆయిల్ కన్నా కూడా నీళ్ళే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అంతే.
నీళ్ళు మొత్తం అప్లై చేసేయాలి గొట్టానికి మొత్తం. అలా అప్లై చేసిన తర్వాత ఒక్కో పిండి ముద్దని గొట్టంలో పెట్టేసి మూత అనేది క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న గొట్టం అయితే మనకి కారపు చుట్లు పిండుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా అయితే కారపు చుట్లు పిండేసుకోవచ్చు. ఇలా రౌండ్గా సర్కిల్ షేప్లో వచ్చేలాగైతే కారపు చుట్లు పిండేసుకోవాలి. అలా ఒకే విధంగా అన్నీ అయినా పిండుకొని తయారు చేసి పెట్టుకోవచ్చు, లేదా ఒక్కొక్కటి ఇలా కారపు చుట్టు ప్లేట్లో పిండేసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వదులుకోవచ్చు అనమాట. మీ ఇష్టము, ఎలాగైనా ఒకేసారి ఒక 5-6 అయినా ఇలా ప్లేట్లో కారపు చుట్లు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఆయిల్ కాగిన వెంటనే వేసేయచ్చు అనమాట. లేదు ఒక సైడ్ ఆయిల్ పెట్టేసి ప్లేట్లో ఒకటి తర్వాత ఒకటి ఇలా కారపు చుట్లు పిండేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఒకటి తర్వాత ఒకటి ఇలా అప్పటికప్పుడే పిండేసి ఆయిల్ అయితే వేస్తాను కాబట్టి ఒక కారపు చుట్టు పిండడం అయితే చూపించాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది నార్మల్ హీట్లో ఉండాలి, ఓవర్ హీట్ ఉండకూడదండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి అప్పటికప్పుడే నేను కారపు చుట్లు పిండి అయితే వేస్తున్నాను. మీరు బాగా మీకు సైజ్ అనేది ఎంత కావాలో అంత సైజు కారపు చుట్లు పిండుకోండి. నేను మీడియం సైజు పిండాను అనమాట. ఇలా ఒకటి తర్వాత ఒకటి కడాయికి పట్టేలాగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ముందుగా వేసిన కారపు చుట్లు ఉంటాయి కదా, అవి కొంచెం ఫ్రై ఉంటాయి కాబట్టి ఇంకో వైపు తిప్పుతున్నాను. ఈ విధంగా ముందు వేసినవి ముందుగా బాగా ఫ్రై అవుతాయి కాబట్టి అలా ఇంకో వైపు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకూడదు, బాగా కరెక్ట్గా ఫ్రై చేసుకొని తీసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన కారపు చుట్లన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా ఎన్ని ఉంటే అన్నీ తయారు చేసుకోండి. రాగి పిండితో మనము రాగి సంగటి, సూపు, రాగి మాల్టు ఏది చేసినా కూడా పిల్లలు కొంతమంది తినరు, మా ఇంట్లోనే ఉన్నారు తినరు. ఈ విధంగా రాగి పిండి వేసి కారపు చుట్లు తయారు చేసేసరికి అడిగి మరీ తిన్నారు. హెల్దీ రెసిపీ. అలా తినని వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, కంపల్సరీగా అడిగి మరీ తింటారు, కావాలి ఇంకా మళ్ళీ చేయి మమ్మీ అని. పిండి, బియ్యం పిండి అలాగే రాగి పిండితో చేసిన ఈ కారపు చెట్లు టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. దీపావళికి అయితే మేము ఇవి చేసుకుంటూ ఉంటాము. మీకు కూడా చూపించాలని చూపించేస్తున్నాను. చాలా బాగుంటాయి. Healthy recipe, evening snacks recipe. ఇక్కడ కారపు చెట్లు అయితే రెడీ అయిపోయాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకా మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.